Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారికి పంతులు గారు చెప్తూ ఉంటారు, బాబు మీ అమ్మగారు గుడికి వస్తాను అన్నారు, కానీ ఇంతవరకు రాలేదు అని చెప్పడంతో విహారీ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. వసుధకి ఫోన్ చేసి అమ్మ ఇంట్లో ఉందా అత్తయ్య అని అడుగుతారు. గుడికి వెళ్ళింది కదా విహారీ అని చెప్తూ ఉండగానే విహారికి అర్థమవుతుంది, అమ్మ గుడికి రాలేదు, ఇంట్లో కూడా లేదు, మరి అమ్మ ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి ఫోన్ కట్ చేసి అమ్మ అమ్మ అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా వసుధ ఇక వాళ్ళమ్మ నాన్న ఇలా అలాగే పద్మాక్షి అంబికతో చెప్తూ ఉంటుంది, యమున వదిన గుడికి కూడా వెళ్ళలేదంటక్క, ఇంట్లో కూడా లేదు, మరి ఎక్కడికి వెళ్ళారు అనగానే, అదేంటే గుడికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్ళినట్టు అనగానే ఇంతలో భక్తవత్సలం అంటారు, అంటే యమున ఇంట్లో కూడా లేదమ్మా అని అంటారు. లేదు నాన్న, ఇప్పుడే విహారీ ఫోన్ చేశారు, గుడికి కూడా రాలేదని చెప్తున్నాడు, కంగారుగా ఉన్నాడు విహారీ అనగానే అర్థమైంది, యమున వదిన్ని ట్రాప్ చేసింది మన లక్ష్మీనే అని అంటుంది అంబిక. ఏంటే అలా మాట్లాడుతున్నావు, దానికేం అవసరం, ఆ యమున దాన్ని ఏరుకోరి మన ఇంటి పని మనిషిని చేసింది, ఇప్పుడు యమున్ని అదెందుకు కిడ్నాప్ చేస్తుంది అనగానే ఇంకాసేపట్లో అది వచ్చి మనందరికీ అదే విషయం చెప్తుందక్కా, ఎందుకంటే నాన్న తనకి 200 ఎకరాల పొలాలను రాశాడు, ఇప్పుడు ఆశ ఎక్కువైపోయింది, అందుకే ఆ పొలాలు అటువైపు పార్థసారథి బిజినెస్ మ్యాన్కి ఇవ్వకుండా ఇలా మన వదిన్ని కిడ్నాప్ చేసి ఊరందరినీ మనల్ని ఇక భయభ్రాంతులు చెయ్యాలని లక్ష్మి కోరుకుంటుంది అనగానే, ఆపు అంబిక, లక్ష్మి అటువంటిది కాదు అని అంటుంది వసుధ. అవును, అలాంటి అలవాట్లు ఎవరికి ఉండాలో వాళ్ళకే ఉంటాయి అంబిక, అది నువ్వు లక్ష్మికి ఉన్నాయని చెప్తున్నావు, లక్ష్మికి డబ్బంటే ఆశ ఉండదు అనగానే, అయ్యో బావా, లక్ష్మిని ఏదైనా అంటే నువ్వు వసుధక్క వచ్చేస్తారు, కానీ ఇక్కడ మన వదిన యమునకి ఎవరు శత్రువులున్నారు, తనని కిడ్నాప్ ఎవరు చేస్తారు చెప్పు అనగానే, అది ఎవరు చేశారు అన్నది తెలుస్తుందిలే, అసలు వదిన ఎక్కడ ఉంది అన్నది తెలిస్తే ఎక్కడికి వెళ్ళింది అన్నది అర్థమైతే అర్థమవుతుంది, నువ్విలా లక్ష్మిపై అబండాలు వేయకు అని అంటుంది వసుధ. ఇంతలో లక్ష్మి బాధగా వస్తుంది. ఇక లోపలికి వెళ్ళి ఆ 200 ఎకరాలు పొలాలు పేపర్లు బయటకు తీసుకొస్తుంది. ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకాసేపట్లో ఊరి వాళ్ళంతా అలాగే ఇటువైపు పార్థసారథి మన ఇంటికి వస్తారు. ఇప్పుడు నువ్వు ఈ పొలాలు కాగితాలతో ఎక్కడికి పారిపోవాలనుకుంటున్నావు అనగానే, అమ్మా అది కాదు అనేలోపు, ఏ మర్యాదగా చెప్పవే, ఇంతకీ మా వదిన్ని ఎక్కడ దాచావు అని అంటుంది పద్మాక్షి. అమ్మా నేను యమునమ్మని ఎందుకు దాస్తాను? ఈ 200 ఎకరాల పొలాలు కూడా యమునమ్మ కోసమే నేను అదే ఆ పార్థసారథి బిజినెస్ మ్యాన్కి ఇవ్వాలనుకుంటున్నాను. యమునమ్మని వాళ్ళు కిడ్నాప్ చేశారు అనగానే, వావ్ what a joke, చూసావా ఈవిడ ఏం మాట్లాడుతుందో అంటే యమునమ్మని వాళ్ళు కిడ్నాప్ చేస్తే ఈమె భయంగా 200 ఎకరాల పొలం వాళ్ళకి రాస్తుందన్నమాట. అంటే ఇంత జాలి హృదయం అనేది. నాన్న నువ్వు ఊరి పొలాలు అంతా ఆ పార్థసారథికి రాసినా నువ్వు మాత్రం ఈ ఊరి మీద ప్రేమతో, ఈ పొలాల మీద ప్రేమతో ఇదిగో ఈవిడి గారికి రాశావు. ఈవిడేమో కావాలనే యమునమ్మని దాని దగ్గర దాచుకొని ఇప్పుడు ఈ 200 ఎకరాలతో కూడా ఇస్తుంది, కావాలంటే చూడండి అనగానే, అమ్మా ఎక్కువగా మాట్లాడద్దు, అసలే యమునమ్మకి ఆస్మా ఉంది, ఆ కిడ్నాప్ చేసేవాళ్ళు ఖచ్చితంగా యమునమ్మ ప్రాణాలతో చెలగాటమాడతారు. ఈ 200 ఎకరాల పొలాలు వాళ్ళకే ఇస్తాను, కావాలంటే నాతో పాటు రండి అని అంటూ ఉంటుంది. ఒసేయ్ నువ్వు చెప్పే కాకమ్మ కబుర్లన్నీ వినాలనుకుంటానా? ఇప్పుడు మర్యాదగా ఈ 200 ఎకరాల పొలం కాగితాలు ఇవ్వు అని చెప్పి పద్మాక్షి తన చేతిలో ఉన్నది లాక్కుంటూ ఉంటుంది. ఇటువైపు విహారీ యమునమ్మ కోసం పాపం అంతా వెతుకుతూ ఉంటారు. అటువైపు వీర్రాజు ఇన్హేలర్ని తెచ్చి యమునమ్మకి ఇస్తూ ఉంటే యమునమ్మ ఆయన ఊపిరి అందనవ్వకుండా యాక్టింగ్ చేసి కుర్చీలోండి పడిపోతుంది. ఒక్కసారిగా ఒరే మనం ఇన్హేలర్ తెచ్చేలోపు ఆవిడ గారికి ఊపిరి అందలేదనుకుంటా, చచ్చిపోయిద్దో ఏమో, ఇప్పుడు ఎలారా? ఆ అంబిక మాటలు విని ఇప్పుడు నేను ఈ యమునా వదిన్ని కిడ్నాప్ చేశాను, ఇప్పుడు నా పేరు మీద ఉన్న ఇక్కడ ఆకాస్త పొలాలు కూడా ఇప్పుడు నాకు దక్కవు, నేను జైలుకు వెళ్ళలేమో అనగానే ఇంతలో యమునమ్మ ఇక కళ్ళు తెరుస్తూ, అంటే ఈ వీర్రాజు ఆ పొలాల విషయంలో నన్ను కిడ్నాప్ చేశాడా అని చెప్పి ఇంకా డ్రామా వేస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. మనం పారిపోదాము, ఎందుకంటే ఈవిడ చనిపోతే మీ మీద నా మీదే పడతారు అని అంటారు పానకాలు. సరే సరే అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా యమునమ్మ అక్కడి నుండి ఇక పరుగు పరుగున బయటికి వస్తుంది. అమ్మో ఇప్పుడు దాకా యమున డ్రామా ఆడిందిరా, ఎలా ఇప్పుడు ఆ యమున నేనే కిడ్నాప్ చేశానని ఊర్లో అందరికీ చెప్తే ఇక అంతే సంగతులు, ఆ లక్ష్మిని దేవతగా కొలుస్తారు అని అంటూ ఉంటారు వీర్రాజు. ఇంతలో రౌడీలని పురమాయిస్తాడు. ఇక యమునని వెంబడిస్తూ ఉంటారు ఆ రౌడీలు. యమున కరెక్ట్గా విహారీ వెళ్తున్న రూటు వైపే వచ్చి విహారీ పైన పడుతుంది. అమ్మా అని అంటారు. ఒక్కసారిగా పాపం స్పృహ కోల్పోతుంది యమునమ్మ. అమ్మా అమ్మా అని చెప్పి బాధపడుతూ ఇక రౌడీలని చితక్కొట్టి హాస్పిటల్కి తీసుకువెళ్తారు విహారీ. ఇది ఇలా ఉండగా ఊరి జనాలంతా ఇక విహారీ ఇంటి ముందుంటారు. ఇక ఇటువైపు లక్ష్మి, అమ్మ ఆ కాగితాలు ఇవ్వండి, ముందు ఆ కిడ్నాపర్లకి ఇస్తాను అని అంటూ ఉంటుంది. ఊరి జనాలందరూ వచ్చి, చూడండమ్మా, ఈరోజే ఆ పార్థసారథి గారు వచ్చి మా అందరి పొలాల్ని కొని డబ్బులు ఇస్తానన్నారు. ఇప్పుడు మీ 200 ఎకరాల పొలాలు కూడా లక్ష్మి నువ్వు ఆ పార్థసారథికి రాసిస్తే బావుంటుంది అనగానే, లేదు నేను ఇవ్వలేను, నేను యమునమ్మని కాపాడాలి అనగానే, డ్రామా బాగానే ప్లే చేస్తుందక్కా, దీన్ని ఇక్కడే గెంటేసే, అలాగే ఆ 200 ఎకరాల పొలాలు మన చేతిలో వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఈ పొలాలని ఈ పార్థసారథికి రాసి వెళ్ళవే, అప్పుడు నిన్ను నమ్ముతాను అనగానే, అమ్మ యమునమ్మకి అసలే ఆస్మా, ఇప్పుడు ఆ కిడ్నాపర్లు యమునమ్మను ఏదైనా చేసినా ఆవిడికి ఊపిరందదు అనగానే, ప్రేమగా నటిస్తూనే నీలాంటి వాళ్ళు ఇటువైపు మమ్మల్ని నమ్మించాలని చూస్తావా, వెళ్ళవే అని చెప్పి గెంటేయబోతూ ఉండగానే ఇటు విహారీ యమునమ్మని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పూర్తి చేసి ఇంటికి తీసుకుని వస్తారు. కరెక్ట్గా లక్ష్మిని గెంటేయబోతూ ఉండగా ఇటువైపు విహారీ తన్ని పట్టుకుంటారు. వదినా వదినా అని అంటారు. అమ్మ లక్ష్మి, ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను మళ్ళీ దోషిగా నిలబెట్టారా అని అంటుంది యమునమ్మ. అంటే అమ్మ మీరు క్షేమంగానే ఉన్నారు కదా అని చెప్పి కన్నీళ్లతో తన్ని ఇక కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అంటే నిన్ను ఈ లక్ష్మి కిడ్నాప్ చేయలేదా అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, ఇన్ని రోజుల నుండి లక్ష్మిని దగ్గరగా చూస్తున్నారు, లక్ష్మి అలా చేసేదే అయితే మన ఇంట్లో ఇన్ని అవమానాలు ఎందుకు ఎందుకు పొందుతుంది? మీరు కొట్టినా తిట్టినా తన్ని ఎన్ని మాటలన్నా ఒక్క మాట కూడా సమాధానం చెప్పడం లేదు. అలాంటి లక్ష్మి అమ్మని ఎందుకు కిడ్నాప్ చేస్తుంది? ఎందుకు ఇంత తేలిగ్గా తక్కువగా మాట్లాడి తన్ని అవమానిస్తారు అనగానే, మీ ఫ్యామిలీ కుటుంబం ఎలా ఉంటుందో మాకు తెలీదు, మీ గొడవలు మీరు పడండి, ముందు ఆ 200 ఎకరాల పొలాలు మాకు అప్పగించండి, ఇక్కడున్న ఊరి జనాలు అందరూ రాశారు, వాళ్ళు కూడా మిమ్మల్ని రాయమంటున్నారు, ఈ ఊరు ఇక్కడున్న వాళ్ళు బాగుపడతారని మేము మీకు అవకాశం ఇచ్చాం సార్, ఇంకా మీరు మీనమేషాలు లెక్క పెట్టద్దు అని అంటారు పార్థసారథి. మాకు తెలుసు మీరు ఖచ్చితంగా ఫేక్గా ఈ ఊరిని ఎంచుకున్నట్టు లేదు, మీరు వీకే కంపెనీలు ఎన్ని ఫ్రాడ్ కంపెనీలో మాకు తెలుసు. అలాగే ఊరి జనాలకి ఏదో ఆశ చూపించారు. కానీ ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని అంటారు విహారీ. అవును విహారీ గారు, ఇక్కడ రామాపురం అనే గ్రామంలో మైనింగ్ అనేది మన పొలాల్లో ఉంది. ఆ మైనింగ్ కోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆశ చూపించి ఖచ్చితంగా వాళ్ళకి డబల్ రేటు ఇచ్చి ఈ మైనింగుని తవ్వుకొని కోట్ల రూపాయలు సంపాదించాలని ఈయన ప్లాన్ వేశాడు అనగానే ఒక్కసారిగా ఊరి జనాలందరూ షాక్ అవుతారు. అవును, నా పొలంలో మైనింగ్ ఉంది, ఖచ్చితంగా అది తవ్వి తీస్తే మీ అందరూ సిరి సంపదలతో కోట్లకి పడగలెత్తుతారు అని అంటారు విహారీ. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక అంబిక, అవునా, ఇదంతా నీకెలా తెలుసు అనగానే, చూడండమ్మా, నేను అన్నీ తెలుసుకునే మాట్లాడతాను. ముందు వాళ్ళని మీరే కన్విన్స్ చేసి ఈ ఊరు నుండి వెళ్ళగొట్టండి అని అంటుంది లక్ష్మి. ఇక వాళ్ళు ఇక అంబిక వైపు చూస్తూ కోపంగా వెళ్ళిపోతారు. విహారీ బాబు, మరోసారి ఈ లక్ష్మీ అమ్మ మన కోసం మన ఊరిని కాపాడింది. పచ్చని పొలాలున్న ఈ ఊరు మన ఊర్లో ఆ అమ్మవారు వెలవడమే కాదు, ఆ అమ్మవారు మన పొలాలకి సిరి సంపదలిచ్చారు. అలాగే మీ పొలంలో మైనింగ్ ఉంది కాబట్టి మీ పొలంలో మైనింగ్ మొత్తం మన ఊరు ఊరంతా బాగుపడేడానికే అనగానే, అవును ఇప్పుడే చెప్తున్నాను, నా 200 ఎకరాల పొలాలు ఇంటిలో ఎన్ని ఇల్లులున్నాయో ఈ ఊళ్ళో వాళ్ళందరికీ నేను ఇస్తాను. లక్ష్మి నేను చెప్తే రాస్తుంది అనగానే, విహారీ గారు ఖచ్చితంగా ఈ ఊర్లో మనం అమ్మవారిని కొలవడానికి సారే ఇవ్వడానికి వస్తాము. కానీ ఈ ఊరి ప్రజలు కరువు కాటకాలు మనం తీర్చాలని అన్నాము. మీరు ఊరిని దత్తత తీసుకున్నారు. కానీ నాకు రాసిన భక్తవత్సలం గారు 200 ఎకరాలని నేను ఊరి జనాలందరికీ పంచేస్తాను అనగానే, ఒసే లక్ష్మి, ఏంటే నువ్వు పంచడమేంటే మా ఆస్తి అనగానే భక్తవత్సలం అంటారు. చూడు పద్మాక్షి, మనకి సిటీలో ఎంత డబ్బులు ఉన్నాయి, కోట్లకి ఎలా పడగలెత్తామో మనకు తెలుసు. ఈ 200 ఎకరాల పొలాలు మనకి పెద్ద లెక్కేం కాదు. కానీ నేను చేసిన పని నా కొడుకు చేయాలనుకున్నాడు. నా కొడుకు ఈ ఊరు కోసం ఎన్నో చెయ్యాలనుకున్నాడు. వాడు ప్రాణాలతో లేడు. కానీ లక్ష్మి మాత్రం మన కుటుంబానికి ఏమీ కాకపోయినా ఆ 200 ఎకరాల పొలాలు ఇక్కడున్న ఈ ఊరి వాళ్ళందరికీ ఇచ్చి మనల్ని ఆకాశాన్ని ఎత్తింది. తనలో ఉన్న ఈ మార్పునే నేను గౌరవిస్తాను. అమ్మ లక్ష్మి, ఊళ్ళో అందరికీ మన 200 ఎకరాల పొలాలు సమానంగా నువ్వే రాయాలి అని అంటారు. ఇక లక్ష్మికి జేజేలు పలుకుతారు ఊరి జనాలు. సహస్ర, అంబిక, పద్మాక్షి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు.
నైట్ అవుతుంది. లక్ష్మి తల్లో మల్లెపూలు పెట్టుకుని చాలా హ్యాపీగా ఊరి జనాల్లో ఆనందం చూసి నాకు ఆనందంగా ఉంది. నిజం చెప్పాలి అంటే విహారీ గారిది నాది ఒకే అభిప్రాయం. ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉండాలని, అలాగే కుటుంబాలు బాగుపడాలని అనుకుంటాము. అందుకే దేవుడు మా ఇద్దరికి దగ్గర చేశాడు అనగానే ఇక విహారీ వెనక నుండి పట్టుకుంటారు. ఏంటి లక్ష్మి, నా గురించి ఆలోచిస్తున్నావు కదా, ఆ పండు వెన్నెల మనిద్దరినీ అనగానే, చూడండి విహారీ గారు, పండు వెన్నెల కాదు, నిన్నే నెల పడుపు వెళ్ళింది అనగానే, అవును నెల పడుపు వస్తే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, పండు వెన్నెల్లో భార్యాభర్తలు కబుర్లు చెప్పుకుంటారు. చెప్పు లక్ష్మి, నీకేదైనా గిఫ్ట్ కావాలా అనగానే, వద్దు విహారీ గారు అని అంటుంది. చూడు, నువ్వు ఎప్పుడు వద్దు అంటావు, ఇదిగో ఈ పట్టు చీర, ఈ నెక్లెస్ నీకు సిటీలోకి వెళ్ళి తీసుకొచ్చాను. రేపు నా కోసం ఈ చీర కట్టుకొని అలాగే ఈ నెక్లెస్ పెట్టుకొని కనిపించాలి. భర్తగా ఈ ఒక్క కోరిక కూడా నువ్వు తీర్చలేవా అనగానే, అది కాదు విహారీ గారు, సహస్రమ్మకి యాక్సిడెంట్ అయ్యింది, తన్ని మీరు పట్టించుకోవాలి అనగానే, చూడు సహస్ర నాకు మరదలు మాత్రమే, అంతేగాని తను నేను భార్యగా అనుకోవటం లేదు. సహస్రని పద్మాక్షి అత్తయ్య చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు, సహస్ర ఇప్పుడు కోలుకుంది అనగానే, కాదు తను మీ భార్య, మీ ప్రేమంతా తనపై ఉండాలని కోరుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో పద్మాక్షి వాళ్ళిద్దరి మాటల్ని వింటూ ఉంటుంది. వసే లక్ష్మి, నా కూతురికి అన్యాయం చేసి విహారితో ఇలా కబుర్లు చెప్పుకుంటావా? నీకోసం తెల్ల చీర తీసుకొచ్చి నెక్లెస్ తీసుకొస్తాడా? నా కూతురికి ఇంత అన్యాయం చేసినా నిన్ను విహార్ని వదలాలని అనుకోవటం లేదు, కానీ నీతో నాకు చాలా పనుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలో సహస్ర వచ్చి, అమ్మా ఏం చూస్తున్నావు అని చెప్పి చూడగానే వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు దగ్గరగా ఉండడం చూస్తుంది సహస్ర. అమ్మా అనగానే సహస్రని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొస్తుంది. సహస్ర అని చెప్పి తన్ని కౌగిలించుకొని, వద్దమ్మా వద్దు, ఎవరికి ఇటువంటి కష్టం రాకూడదు, నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, నీకు ఏ లోటు లేదు, డబ్బు ఉన్నా సంతోషం లేదన్న బ్రతుకు నీకు ఉందని తెలిసినప్పటి నుండి నా గుండె ముక్కలవుతుంది అనగానే, అమ్మా బావ గురించి అర్థమైందా అని అంటుంది. అర్థమైంది, ఆ లక్ష్మితో తిరుగుతున్నాడు అనగానే, అవునమ్మా ఆ లక్ష్మిని ఎలాగైనా పంపించేయాలి, బావ నాకు కావాలి, బావకి అది ఏం మత్తు మంది ఇచ్చిందో తెలీదు, బావ కనీసం నన్ను తాకను కూడా తాకలేదు అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. చూడు సహస్ర, నీ కన్నీటికి ఆ లక్ష్మి కారణం, దాన్ని నేను ఖచ్చితంగా చంపేస్తాను, అప్పటిదాకా నువ్వు బాధపడద్దు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.